Hi friends, good morning, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఇంట్లోనే సింపుల్గా గరం మసాలా, చికెన్ గరం మసాలా ఈ విధంగా చేసుకునేటట్టు వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. ఈ మసాలా వేసుకొని కూరలైనా చేసుకున్న, దమ్ బిర్యానీలో వేసుకున్న చాలా రుచిగా ఉంటుంది. సింపుల్ వేలో ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి ఈ మసాలా అనేది మన వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోకి ఇవాళ సండే కాబట్టి దమ్ బిర్యానీ కూడా చేస్తున్నాను. ఈ దమ్ బిర్యానీ కూడా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసేయచ్చండి. ఇట్లే సింపుల్గా ఎవరు దమ్ బిర్యానీ అంటే పెద్ద పెద్ద రిస్క్గా ఉంటుంది అనుకుంటారు, ఏం అవసరం లేదండి. ఈ విధంగా సింపుల్గా చేసేటట్టు వీడియోలో అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో దమ్ బిర్యానీ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇందులోకి కాంబినేషన్గా గోంగూర పులుసు కూర చేశాను, పెరుగు చట్నీ. సింపుల్ వేలో ఈ విధంగా సండేకి మా ఇంట్లో అయితే స్పెషల్గా చేశాను. పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా ఇష్టంగా తింటారు. ఇలా బయటికి పోకుండా ఇంట్లోనే ఎంచక్క అన్నీ చేసుకుని తింటే మనకి బయట తిన్నంత ఫీలింగ్ కలుగుతుంది. ఇలా లెగ్ పీసులతో చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా మసాలాలు కలిపి పెట్టి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ గుడ్ మార్నింగ్ మార్నింగే మా చెట్లకైతే పూలు అయితే చూడండి ఎలా పూసినాయో. బాగా మందార పువ్వులు అయితే దేవుడికి వస్తే నందివర్ధన పువ్వులు, విధంగా తమలపాకు చెట్టు అడిగారండి. తమలపాకు చెట్టు ఎదగట్లేదు, ఏమయ్యాలక్క అని వేరే వీడియోలో చూపిస్తాను ఎలా పెంచుకోవాలనేది. ఎలా మనకి తమలపాకు చెట్టు ఎండాకాలంలో కూడా బాగా ఫ్రెష్గా ఉండేటట్టు, వాడిపోకుండా ఆకులు అనేవి బాగా పెద్దగా వచ్చేటట్టు కూడా ఎలా చేసుకోవాలో మొక్కలకు అనేది వీడియోలో చూపిస్తాను ఇంకో వీడియోలో. ఇక్కడ పొద్దున్నే మార్నింగ్ అయితే మొక్కలకైతే వాటర్ వేసేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసేసుకొని ఇంకా పొద్దున్నే 6 అయిందండి టైం. ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను. విధంగా పొద్దున్నే టీ అయితే పెట్టుకుంటే కొద్దిగా ఫ్రెష్గా రిలీఫ్గా ఉంటుందండి. మైండ్ అనేది కొద్దిగా అల్లం వేసేసి పెట్టుకున్నాం అనుకోండి బాగా తాజాగా ఉంటుంది. నేను ఇక్కడ పాలల్లోనే టీ పొడి వేసేస్తాను. ఇవి ఆల్ మిక్స్డ్ టీ పొడి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక నేను కొద్దిగా స్ట్రాంగ్గా పెట్టుకుంటాను టీ అనేది. టీ పొడి అనేది కొద్దిగా ఎక్కువ వేసుకొని కొద్దిగా స్ట్రాంగ్గా పెట్టుకుంటే కొద్దిగా బాగుంటుందండి టేస్ట్గా. ఇలా బాగా తెరలేటప్పుడే కొద్దిగా అల్లం అయితే తురిమి వేసేస్తాను చూడండి. ఆ విధంగా టీ అయితే పెట్టేసి పొద్దున్నే ఇంకా నా ఇవాళ నిన్నైతే క్లీన్ చేసేసి గ్యాస్ పొయ్యి మొత్తం నీట్గా తుడిచిపెట్టుకున్నానండి. ఇంకా నైటే అన్నీ చేసేసుకుంటాను. వంటగదిలో పనులు అన్నీ చేసుకుంటే పొద్దున్నే మనకి లేవగానే ఫ్రెష్గా ఉంటుంది. వంట చేయాలన్నా ఏం పని చేసుకోవాలన్నా ఇక ఉంటుంది. ఈ విధంగా ఇంకా మా వారికి అయితే షుగర్ లెస్, నాకైతే టీ అయితే పెట్టేసి ఇద్దరమైతే మార్నింగ్ అయితే ఇంకా టీ పని అయితే అయిపోయిందండి. చూడండి, ఆ విధంగా కొద్దిగా స్ట్రాంగ్గా పెట్టుకుందంటే బాగుంటుంది.
ఇంకా టీ అయిపోయే లోపల ఇంకా వాషింగ్ మిషన్ కూడా వేసేసి ఇంకా బట్టల పని కూడా నైటే మొత్తం ప్రిపేర్ చేసి మొత్తం నీట్గా సర్దేసి వాషింగ్ మిషన్లో వేసి పెట్టేస్తాను. పొద్దున్నే ఆన్ చేసి పెట్టేస్తాను ఇంకా బట్టలు తాకకుండా. ఇంకా వాళ్ళ సండే కాబట్టి ఇంకా చికెన్ అయితే మా వారు తీసుకొచ్చారు పొద్దున్నే. ఇంకా లెగ్ పీసులు దమ్ బిర్యానీ చేయమన్నారు. ఇంకా మా అమ్మాయి కూడా ఇంకా మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతుంది. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు సండే అయినా ఎండాకాలం అయినా కానీ ఇంకా బిర్యానీలు కావాలి వాళ్ళకి. ఇంకా అందుకని లెగ్ పీసులు అయితే కొట్టుకొని వచ్చారు. ఇంకా లెగ్ పీసులు మామూలు చికెన్ విడిగా చేస్తాను, లెగ్ పీసులు బిర్యానీలోకండి. ఈ విధంగా మొత్తం చికెన్ అయితే కడిగేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇంకా కూరగాయలు కూడా ఇంకా చికెన్తో పాటు ఇంకా బొప్పాయికాయలు కూడా తీసుకొచ్చారండి. ఆకుకూరలు అవి ఎక్కువగా తింటుంటాము. ఇంకా తోటకూర కూడా ఫ్రై చేసేసాను. ఇంకా మామూలు రైస్ కూడా వండుతాను బిర్యానీతో పాటు. పిల్లలు అయితే దమ్ బిర్యానీ తిని ఇంకా మామూలు రైస్ అయితే మా వారు ఎక్కువ బిర్యానీ అయితే తినరు, అందుకని మామూలు రైస్ చేసేసి ఇంకా తోటకూర కూడా ఏమి చేయను. ఇంకా బొప్పాసికాయలు అయితే ఆ విధంగా చిన్నది ఒకటి పెద్దది ఒక కాయ తెచ్చారండి. బాగుంటాయి టేస్ట్గా. కొద్దిగా పండలేదనుకోండి పేపర్లో చుట్టు పెడతాను. చిన్న కాయ అయితే బాగా పండిపోయింది. ఆ విధంగా ఆకుకూరలు కూరగాయలు పొద్దున్నే బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా తోటకూర ఇంకా కొత్తిమీర అన్నీ బాగా కట్ చేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బెండకాయలు కూడా తీసుకొచ్చారు. ఈ సమ్మర్లో ఇంకా బెండకాయలతోటి ఎక్కువ పని ఉంటుంది కాబట్టి సాంబార్లో కట్టా యూజ్ చేసుకుంటాము. పిల్లలకు కూడా ఎక్కువ చేస్తాను, బెండకాయలు మంచిది కాబట్టి. చూడండి, బెండకాయలకి గోతాల్లో వేసి పెడతారు కాబట్టి ఈ గోతాలకి బాగా అతుక్కుపోయినట్టు పీసులు పీసులుగా ఉంది. అలా నీట్గా తుడిచేసి పెట్టుకుంటే అతుక్కోబాకుండా బాగుంటుంది, చమ్మగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా నీట్గా క్లీన్ చేసి కూరగాయలు తెచ్చిందాక ఒక అరగంట బయట అయితే పెట్టేస్తాను. అలా పెట్టిన తర్వాత ఆరేసుకొని తుడిచేసి ఇంకా కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ విధంగా అయితే కూరగాయలన్నీ సర్దేసిన తర్వాత ఇందులోకి ఇంకా ముందుగా గరం మసాలా అయితే చేస్తున్నానండి. ఈ గరం మసాలా ఇంకెప్పుడు చేసి పెట్టుకుంటాను, ఒక 10 డేస్కి అలా వస్తుందండి నాకు. ఇగురు కూరలు చికెన్ కూరలో అలా వేసుకుంటాం, ఎక్కువ నీసు అయితే తింటుంటాము. అందుకని ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు కాకుండా మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. 1 కప్పు ధనియాలకి చెక్క మొగ్గ ఒక అరకప్పు వేసుకోవాలి. చూడండి, ఇవి బిర్యానీ ఆకు కూడా 4 వేసుకుంటే, బిర్యానీ ఆకు వేసుకుంటే మంచి ఫ్లేవర్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఆకులు బిర్యానీ ఆకులు కూడా బాగా ఈ ధనియాలు చెక్క మొగ్గ బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. మాడకుండా బాగా ఎరడాలుగా వేయించుకుంటే ఏంటంటే బాగా టేస్ట్గా ఉంటుందండి పొడి అనేది.
ఈ విధంగా ఏమిచ్చుకున్నాం అనుకో, ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ పొడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు స్టాక్ కూడా ఉంటుంది నెల దాకా. ఇందులోకి చిన్నులపాయలు కూడా ఏమిచ్చేసేసుకోవాలి. ఒక గడ్డ అయితే తీసేసుకొని రెబ్బలతోనే వేసేస్తానండి నేను. ఆ పొట్టు ఉంటుంది కదా, పొట్టు కూడా మనకి ఫైబరు అయి ఉంటుంది కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో ఇలా ఇచ్చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని పొట్టు కూడా వేసేసి మిక్సీ చేసేస్తాను. ఆ విధంగా లైట్గా ఏమిచ్చుకోవాలి అవి కూడా. చూడండి, ఆ కలర్ చేంజ్ అయిందాక ఏమిచ్చుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పెట్టేస్తున్నానండి. చూడండి, వీలైనంత వరకు మెత్తంగా అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు అప్పటికప్పుడు చికెన్ కూరల్లో అయినా బాగా మటన్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. గరం మసాలా పొడి బయట కొనకుండా ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా తాజాగా ఆరోగ్యం హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా మొత్తం అయితే మిక్సీ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా బౌల్లో తీసి పెట్టుకోండి. ఫ్రెష్గా ఒక నెల రోజులు ఉంటుంది. మనం వేయగానే ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్నాం అనుకోండి, వేడిగా ఉంటుంది కాబట్టి కొద్ది మిక్సీ జార్లో చూడండి ఆ విధంగా వేసుకుంటే ఈ పొడి అనేది మనకి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చికెన్ కూరలో ట్రై చేయండి. ఈ విధంగా చికెన్ అయితే మొత్తం క్లీన్గా కడిగేసేసి మొత్తం లెగ్ పీసుల వాళ్ళకి కలిపి పెట్టుకుంటున్నానండి. ఇలా మనం దమ్ బిర్యానీ చేసేటప్పుడు కొద్దిగా బాగా కోటింగ్ ఇచ్చుకున్నాం అనుకోండి, ముక్కలు అనేవి బాగా జ్యూసీగా తయారయ్యి టేస్ట్గా ఉంటుందండి. అందుకని ఈ విధంగా కలిపి పెట్టుకుంటే ఒక స్పూను కల్లుప్పు, ఒక స్పూను పసుపు, కొద్దిగా చికెన్ ముక్కలకి లెగ్ పీసులకి ఘాటులాగా పెట్టుకోవాలండి. అప్పుడు కారం, ఉప్పు కారం మనం పెట్టిన మసాలా అంతా పీసుల్లోకి వెళ్ళి బాగా కలిసిపోయిద్ది. ఇందులోకి 2 స్పూన్లు మిర్చి కారం, గడ్డకారము అంటారు కదా అది, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇంట్లోనే వేసుకుంటానండి ఫ్రెష్గా. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, ఒక 4 స్పూన్లు. ఇలా ఆయిల్ వేసేసుకొని ఇందులోకి ఒక స్పూను పెరుగు, స్పూను పెరుగు వేసుకుంటే బాగా జ్యూసీగా ముక్క అనేది బాగా స్మార్ట్గా ఉంటుంది. ఇలా 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి ముక్కలకు బాగా పట్టే వరకు. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే నీట్గా అలా ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే ముక్కల్లోకి వెళ్ళి మసాలా అనేది బాగా జ్యూసీగా తయారవుతుంది, ముక్కలకు కూడా బాగా పట్టిద్ది.
చూడండి, ఆ విధంగా లోపల దాకా వెళ్ళే వరకు ముక్కలకి బాగా కలుపుకుంటూ చేత్తో పట్టించి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈ మసాలా అనేది ముక్కలకి బాగా ఊరి మనకి దమ్ బిర్యానీలో వేసుకుంటే ముక్క అనేది బాగా మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అయితే ముక్కలకు బాగా పట్టించి పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం నీట్గా లోపల దాకా వెళ్ళిన దాకా మసాలా అనేది పట్టియాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మనకి సింపుల్గా అయిపోద్ది. ఉదయాన్నే పొద్దున్న మార్నింగ్ ఈ విధంగా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ లోపల పని చేసుకునే లోపల ఇవి కూడా అయిపోతాయి. ఆ విధంగా కలిపి పెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేసేసుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి ఒక 1 అవరు. ఇది ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈ లోపల రైస్ కూడా నానబెట్టుకుంటే, నేను ఇక్కడ జీలకర్ర మసాలా బియ్యం తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ ఎక్కువగా తినట్లేదు పిల్లలు, అందులో సమ్మర్ కాబట్టి ఈ జీలకర్ర మసాలా అయినా మనకి చాలా బాగుంటుంది దమ్లో వేసుకుంటే. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకోవటానికి నేను ఒక 4 అయితే పెద్ద ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా రఫ్ చేసుకుంటూ ఆనియన్స్ని వేసుకోవాలి. అలా రఫ్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసి వేసుకున్నాం అనుకోండి, తొందరగా ఏగిపోద్ది. వీలైనంత వరకు సన్నంగా పొడవుగా కట్ చేసుకోవాలండి. మనం దమ్ బిర్యానీ చేసుకునేటప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీగా ఉండాలి, అప్పుడే దమ్ముకి బాగా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, అలా ఎర్రడాలుగా ఏమించుకుంటూ ఉండాలి. కొద్దిగా సాల్ట్ వేసాను, మిస్ అయింది. ఈ విధంగా ఏగిన తర్వాత సగం అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, అలా ఎర్రడాలుగా ఏమించుకోవాలి. మరి మాడితే చేదొస్తుందండి ఆనియను. ఆ విధంగా ఏగిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4-5 అలా కట్ చేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేవి ఎక్కువ ఎర్రడాలుగా ఏం అవసరం లేదండి, లైట్గా ఏగితే టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఏగేటప్పుడే కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతే వేసుకుంటున్నానండి. చూడండి, కలిపి పెట్టి ఫ్రిడ్జ్లో నుంచి తీసా ఎట్లా బాగా ముక్కలకు బాగా పట్టి ఎంత బాగా టేస్ట్గా తయారైనాయో. ఈ విధంగా బాగా నాన్నయ్యి ఇప్పుడు కొద్దిగా సరిపోయిన వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్తోనే చేస్తున్నాను, కొద్దిగా ఎగుటుగా ఉంటుంది కాబట్టి నెయ్యి ఎక్కువగా తినరండి, అందుకని నేను ఆయిల్తోనే చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవటమేను. చూడండి, పచ్చిమిర్చి అంతగా వేగే అవసరం లేదు. ఈ విధంగా మనం ఇంట్లోనే సింపుల్గా బయటికి పోకుండా అప్పుడప్పుడు ఫ్యామిలీ కూడా తినడానికి కూడా మనకు బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని సండే సండే ఇంట్లోనే పిల్లలు ఉంటారు కాబట్టి మనకి నలుగురు ఈ విధంగా చేసుకొని తిన్నామనుకోండి మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెడితే.
చూడండి, ఆ విధంగా బాగా అలా వన్ సైడ్ తిప్పుకుంటే సరిపోతుంది. ఈ లెగ్ పీసులు అనేవి మీరు అప్పటికప్పుడు చేసుకుంటే కుక్కర్లో వేసుకొని 2 విజిల్స్ రానియండి, ఉడికిపోతాయి. లేదా నాన్ని కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదండి, తొందరగానే ఉడికిపోతాయి. అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళు కుక్కర్లో వేసుకుంటే ఏంటంటే లెగ్ పీసులు కాబట్టి తొందరగా ఉడకవు. ఆ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడకబెట్టుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, అలా జస్ట్ మగ్గిపోతాయి. ఇలా ఉడికేటప్పుడే ఇందులో కలిపి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ 2 స్పూన్లు వేస్తున్నాను. చూడండి, అలా ముక్కలు ఉడికేటప్పుడు వేస్తే ముక్కలకు బాగా పట్టి టేస్ట్గా ఉంటుంది. ఇంకేం అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనిచ్చామనుకోండి, బాగా మసాలా అన్నీ బాగా పట్టేసి మంచి ఫ్లేవర్గా తయారవుతుంది. ఆ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఇలా సింపుల్ వేలో ఎవరైనా కానీ ఇట్లానే చేయించండి. చిన్న పిల్లలు కూడా ఈజీగా ఈ దమ్ బిర్యానీ అనేది పెద్ద ప్రాసెస్ అనుకుంటాము, చేయటానికి కష్టంగా ఉంటుంది. ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ఎప్పుడు చేయని వాళ్ళు కూడా. విధంగా అలా మూత పెట్టేసి వదిలేసామనుకోండి, అలా జస్ట్ బాగా మగ్గిపోతాయి. కొద్దిగా మగ్గిన తర్వాత సగం అయిందాక చూపిస్తున్నా చూడండి, ముక్క అనేది ఒక సగం ద్రానికి ఉడికింది. అలా ఉడికి పూర్తిగా ఉడకబెట్టుకోకూడదండి, మళ్ళీ దమ్ములో ఉడికిద్ది కాబట్టి సగం వరకు ఉడికితే సరిపోయిద్ది. ఒక స్పూను కారం, ఒక స్పూను పసుపు, సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా గరం మసాలా ఇంట్లోనే వేసుకున్నాం కదా, గరం మసాలా కూడా 2 స్పూన్లు వేస్తున్నాను. ఇంకా దమ్ బిర్యానీ మసాలాలు ఏం అవసరం లేదండి, ఏ మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది కాబట్టి నేను ఇంక ఈ మసాలాలు ఎక్కువ లేకుండా మామూలుగా సింపుల్గా ఇంట్లో వేసుకున్న వాటితోటే చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి ముక్కలకి. ఈ విధంగా కారమైనా కానీ మసాలా అయినా కానీ రైస్కి పట్టడానికే వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా కానీ తినలేమన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక గ్లాసు బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా రైస్ అయిపోయే లోపల ఈ ముక్కలు కూడా బాగా గ్రేవీలాగా ఉడికిపోతాయి. సగంతరానికి ఉడకబెట్టుకోవాలండి, మళ్ళీ చిదురైపోతుంది ముక్క అనేది. అలా తిప్పేసి అలా మూత పెట్టుకొని పక్కన పెట్టేసేసుకోవడమేను. అలా ఇలా రైస్కి అయితే వాటర్ అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా వాటర్ మరిగిన తర్వాత బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ, కళ్ళుప్పు సరిపడేసుకోవాలి. రైస్కి పడుతుంది కదా, రైస్కి పట్టాలి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది. అందుకని రైసు ఉప్పగా ఉందో లేదో చెక్ చేసుకోవాలండి మనం మధ్య మధ్యలో. ఇక్కడ 2 స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసుకుంటే మనకు రైస్ అనేవి బాగా పొడి పొడిగా వస్తాయి. ఈ విధంగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా తెరలనిచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు మీరు ఇందులో. ఇలా ఆయిల్ బాగా వాటర్ మరిగిన తర్వాత ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. పుదీనా లేదు నా కాడ, అందుకని కొత్తిమీర వేసాను. ఇలా బాగా తెల్లిన తర్వాత ఈ చూడండి ఎలా నానిపోయినాయో. ఒక అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవాళ నానిన వాటిల్ని ఇలా తెరలే వాటర్లో వేసేయటమేను. ఈ విధంగా తెరలే వాటర్లో వేసామనుకోండి, ఈ రైస్ అనేవి తొందరగా ఉడికిపోతాయి. వన్ సైడ్ కర్రీ పెట్టేసుకొని సిమ్లో ఇవి ఒక పక్క నేను రైస్ అయితే పెట్టేశానండి. ఈ విధంగా సింపుల్ వేలో మనం దమ్ బిర్యానీ అనేది ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ అండి. మా పిల్లలైతే వారంలో ఒక్కసారన్నా చేయమంటారు. ఇదే ప్రాసెస్లో చేస్తాను ఎక్కువ. చాలా టేస్ట్గా ఉంటుంది. చేసిన ఒక 10 నిమిషాల కల్లా మొత్తం అయిపోతుంది. వీడియోలో చెప్పలేదు కానీ ఇంకా నేనైతే ఈ దమ్ బిర్యానీ చేసి చూడండి రైస్ ఎలా ఉడుకుతున్నాయో. అలా సగం దానికి కుక్ అయితే సరిపోయిద్దండి. కొద్దిగా మధ్యలోకి కట్ చేసుకుంటే మనకి తునిగేటట్టు ఉండాలి. రైస్ అనేవి పూర్తిగా ఉడికిందాక ఉంచుకోకూడదు. మరీ దమ్ బిర్యానీలకు బాగా పొడి పొడిగా ఉండాలి కాబట్టి సగం పట్టుకుంటే మనకు మధ్యలో కట్ అయితే వరకే సరిపోయిద్దండి. సగం దమ్ బిర్యానీలోకి ఉడికిద్ది రైస్ అనేది. చూడండి, ఆ విధంగా ఉడికితే సరిపోతుంది. పట్టుకొని చూస్తే మనకు మధ్యలోకి అలా కట్ అయినట్టు వస్తుంది, సరిపోతుందండి. ఆ విధంగా ఇలా వన్ సైడ్ పెట్టుకొని ఒక స్టైనర్తో కానీ ఒక మామూలుగా మీ కాడ ఏది వీలుగా ఉంటే అలా వేసేసుకోవడమే. రైస్కి పక్కన పెట్టేసేసుకోండి. ఈ విధంగా చూడండి, కర్రీ అనేది బాగా ఉడికి సగం వరకే కుక్ చేసుకున్నానండి, ఎక్కువ కుక్ అవ్వలేదు. లెగ్ పీసులు అనేవి కొద్దిగా ఇందులోకి గ్రేవీ తీసి పెట్టుకుంటున్నాను. ఈ గ్రేవీ అనేది మనం రైస్ మీద వేసుకుంటే మనకి బాగా మంచిగా తయారవుతుంది. అప్పుడు రైస్ అనేవి బాగా కలర్ కలర్గా కనిపిస్తాయి. ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా ఇందులోకి కొద్దిగా ఆయిల్ తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా సరిపోతుంది. చూడండి, ఆ విధంగా కొద్దిగా కలర్ అయితే తీసి పెట్టుకొని, అలా తీసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ స్టైనర్ తోటి ఆ విధంగా రైస్ అయితే వేసేసుకోవాలండి. ఒక్కొక్క లేయరు నేను 3 లేయర్స్గా వేసుకున్నాను. చూడండి, ఆ విధంగా మొత్తం వేసేసుకొని ఒక లేయర్ వేసేసుకొని అందులో ఆనియన్స్ కొత్తిమీర వేసేసుకొని ఇక్కడ మనం తీసి పెట్టుకున్న ఇవి కూడా వేసేసుకోవాలి.
కర్రీ కూడా దాని మీద వేసేసుకొని ఆయిల్ మళ్ళీ ఇంకో లేయర్ వేసుకోవాలి. ఆ విధంగా చూడండి, ఆ విధంగా ఇంకో లేయర్ వేసేసుకొని నీట్గా మొత్తం బాగా ప్రెస్ చేసుకున్నట్టు పెట్టుకోవాలి. రైస్ అనేవి బాగా ఒత్తినట్టు పెట్టుకున్నాం అనుకోండి, బాగా పట్టేస్తుంది. ఈ విధంగా మొత్తం రైస్ అయితే వేసేసి చూడండి, ఆ విధంగా వాటర్ అనేవి మనకి ఎక్కడా లేకుండా మొత్తం అదే విధంగా మీకు ఎక్కడ వీలుగా ఉంటే అలా వేసేసుకోవాలి. మొత్తం వాట్సాప్లో ఇలా స్టైనర్లో మొత్తం రైస్ అన్న వేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా కొద్ది కొద్దిగా అన్న వేసుకోవచ్చు. ఆ విధంగా ప్రెస్ చేసుకున్నట్టు వేసుకొని ఇందు మీద తీసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఇందులోకి కొత్తిమీర, మనం తీసుకున్న ఆయిల్ మొత్తం వేసేసుకొని బాగా నీట్గా ఆ విధంగా వేసేసుకోవాలండి. ఇక్కడ ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా ఇది వేసుకున్నాం అనుకోండి, బాగా రైస్కి బాగా పట్టి టేస్ట్గా ఉంటుందండి. రైస్ తినేటప్పుడు ఉత్త రైసే తినాలనిపిస్తుంది ఈ విధంగా వేసుకున్నాం అనుకో. ఆ విధంగా రైస్ మీద వేసేసి దీని మీదకి కొద్దిగా నెయ్యి 2 స్పూన్లు వేసానండి. ఆ విధంగా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని పుదీనా కూడా ఉంటే వేసేసుకోండి. ఆ విధంగా వేసుకొని ఎక్కడ గాలి పోకుండా మనకి మూత అయితే పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా నీట్గా రైస్ మీద పెట్టేసేసుకొని బాగా ఒత్తినట్టు పెట్టేసుకోవాలి. ఈ దమ్ బిర్యానీ చేసేటప్పుడు కొద్దిగా మందపాటి గిన్నె తీసుకోండి, అప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఆ విధంగా మూత పెట్టేసేసి చూడండి, ఇక్కడ నేను కొద్దిగా మనం చిన్నులపాయల కారాలు అల్లం అవి దంచుకుంటాం కదా, చిన్న రోల్ లాంటిది, అది బాలిచ్చేసి దాని మీద క్లాత్ మందపాటి తడిపేశాను. ఆ విధంగా ఎక్కడ గాలి పోకుండా చుట్టూరు తడిపి వేసేసుకోవాలి. ఆ విధంగా ఫోల్డ్ చేసినట్టు నీట్గా చూడండి, ఆ విధంగా తడుపుకొని వేసుకొని ఎక్కడ గాలి పోకుండా బాగా వేసుకున్నాం అనుకోండి. ఇలా పిండి లేకుండా ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, తడిపి మందపాటి కొద్దిగా మందపాటి క్లాత్ సిల్క్ది కాకుండా కొద్దిగా నాప్కిన్ టైపులో వేసుకున్నాం అనుకోండి, దమ్ బాగా పట్టిద్ది, గాలి కూడా పోకుండా బాగుంటుందండి. చూడండి, కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ అయితే దాని మీద పోసేసాను. అప్పుడు బాగా కుక్ అయిద్ది, దమ్ బాగా అయిద్దండి. ఈ విధంగా తర్వాత ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను. ఎక్కువ హైలో పెట్టేసేసుకోకుండా నార్మల్ మెంట్లో పెట్టుకోవాలండి దమ్ బిర్యానీ చేసుకునేటప్పుడు. చూడండి ఎలా కుక్ అయిందో, బాగా నీట్గా కుక్ అయ్యి ఈ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ ఎంచక్క అలా వన్ సైడ్ తిప్పుకుంటూ బాగా కలర్ పట్టి రైస్కి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఈ విధంగా సింపుల్ వేలో ఈ దమ్ బిర్యానీ అనేది ఈ విధంగా చేసేసుకోవచ్చండి ఈజీ ప్రాసెస్లో. అలా ముక్కలు కూడా వన్ సైడ్ తిప్పుకుంటూ వేసుకోవడమేను.
ఈ లోపల నేను వేసి చూపిద్దాం అనుకున్నా కానీ కింద కస్టమర్స్ వచ్చారు, ఇంకా చేశాను, ఇంకా వెళ్ళాను. ఇంకా మా వీడియో తీయటానికి కుదరలేదు. నెక్స్ట్ వీడియో చూడండి. ఆ విధంగా ప్లేట్లోకి వేసేసుకొని ఇలా గోంగూర కర్రీ కూడా చేశాను. ఇందులోకి పులుసు కూర అంటారు కదా, బాగా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి పెరుగు చట్నీ కూడా, పెరుగు పులుసు కూడా చేశాను. సారీ, ఈ విధంగా పెరుగు పులుసు ఈ చారులాగా బాగా పలసంగా ఆనియన్స్ వేసుకొని కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి తినటానికి. ఈ విధంగా ప్లేట్లో పెట్టుకొని చేసి ఇచ్చారనుకోండి, లెగ్ పీస్ ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్.